బిరిక్కున. ఓహో.
నెల మునిగినట్లు.
బాబు.
ఓ బాబు, ఏం బాబు చంద్రబాబు?
రా బాబు.
ఓ చంద్రబాబు.
నీ కళ్ళు చూస్తా అంటే బాధ అయిపోతుంది.
నా కర్మ, నా ఏం చేద్దామా?
అదే.
కానీ కానీ.
మొన్న ఫోన్ చేసింటివి కదా, ఆ చైన్ ఉంగరం పెట్టేసిన పొద్దుటి నుంచి బిడ్డ కొడుతుంటారు.
ఆ.
ఇంటికాడ అవమానం అయిపోతుంది. నేను ఇంకా ఇక్కడ ఉండలేను, బెంగళూరు కల్లా వెళ్ళిపోవాలని.
ఆ.
బెంగళూరుకి బాధ ఏం బాధ, నేను ఏడవ పని ఒప్పుకున్నా.
ఆ. అయ్యా.
ఒక గంట కష్టపడితే తొట్టిల్లో 1.5 కుంట కొనొచ్చు.
తొట్లలోనే.
తొట్టిల్లోనే కొనుక్కోవచ్చు. బిడ్డ దగ్గరే.
ఇప్పుడు తొట్లలోనే.
తొట్టిల్లోనే నేను తిరుక్కుని తొట్లే.
తొట్లే. ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళిపోతా అంటే తొట్లే.
ఎవరక్క? బెంగళూరుకి వద్దేం పద్దు, ఫోన్ చేసి అబద్ధం చెప్పు.
పని గ్యారంటీ కదా.
Full guarantee. టచ్చా? ఏలు పెట్టు.
పట్టుక.
అమ్మా, సెల్లు నాది నాయనా.
ఈ ఏళ్ళు పెట్టము.
బాగా అనుకుంటారు ఇద్దరు.
కాదు నాది అట్లా అనాలి, అట్లా అనుకోని అంటేనే ఓపెన్ అవుతుంది.
డబ్బులు తెచ్చి పెట్టినారా?
అట్లా ఇద్దరం జతపడి కలచల్లా. అమ్మా, ఏందో దిగిందిరే.
నరసమ్మకి చేసిన పరక్తా కొడుతుంది.
మా ఫ్రెండ్ లైక్. ఓయమ్మా, అయ్యో, హలో, నా కట్టబోతుందా నిన్న?
సైని ఉంగరం అను బిరిన్న గుర్తుపడతాడు.
ఏంది గుర్తు గుమ్మండ్రు నువ్వా? నేను నా చైనా మగమ్మ చెప్ప పనికొస్తానే పిల్లలు. బాండ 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 బాండవా?
ఏంటి 5 రూపాయలు బండనా? బాగుండవు బాగుండవు, రెండు మాటలు బాణ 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 అట్లా.
ఎక్కడెత్తు? హలో,
20 మార్కులు.
అదే పనికొస్తాడు కదా, నేను రాలేదు. నేను ఇక్కడ మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఆ ఒక గంట కష్టపడితే
డబ్బులు ఎంత? 1.5 కుంట.
ఓ భూములు కూడా వచ్చినట్టు నేను రాను.
గంట 1.5 కుంట.
గంట 1.5 గంట, గంటకు 1.5 కుంట, కుంటకు 1.5 గంట, మొత్తం 2.5 గంటయా? నేను రాను. పని నాకు అప్పుడు చూచురా.
నాకు అబ్బదు అయ్యాను. చెల్లి పెట్టి స్విచ్ ఆఫ్ చేసేయి. ఇంకా చూసుకొని నీ బతుకు.
అయ్యా,
నా జతలో ఉండాలి, ఎంత బాగుపడతావేమో. పనేమనుకున్నావా?
ఏం పన్నా?
Security guard.
చుక్కులెట్లు గాడు, కెటి గాడు.
సెక్యూరిటీ.
వచ్చినాడు కూలి పిల్లవాడు.
వచ్చినాడు చూడు.
బాబు బాగా పుట్టుకొండవు నాయనా.
కావు ఏం చేసేదమ్మా?
యా ఊరు మీది?
మా దుబ్బుకుంటా.
దుబ్బుకోకూడదురా, దుబ్బుకుంటా.
ఎట్లా మా దుబ్బుకుంటా.
ఈర గంభీరమా దుబ్బుకుంటా.
ఈరగంబీరమా దుబ్బుకుంటా, ఈరగంబీరమా ఈరగంబీరమా అట్లా.
బాబు మీదా ఊరు?
మాది అట్లా గబ్బూరు కాదు, నీ అమ్మనల్లే.
ఏం బాబు?
నిమ్మనల్లి వాళ్ళ అమ్మనల్లి కాదు.
ముక్కల్లా.
నాకు దిష్టి తగిలింది, అప్పుడప్పుడు అట్లా అంటాలేమ్మా.
ఎవరుందిరా నాయన కుర్తి బొక్కిట్టు.
నీళ్ళరా, ఎంతో మంది అత్తుకొని పోతుంటారు.
బాబు, మీ ఊర్లు బాగుండాయి కానీ మీ ఇద్దరు పేర్లు ఏం పేర్లు?
నన్ను పండు అంటారు, నరసమ్మ వాణ్ణి పందోడా.
ఒరే ఆయమ్మ అనేది నీ పేరు పెద్ద పండు, నా పేరు చిన్న పండు. అట్లా.
బాబు, పనికి పిల్లోడు పిలుచుకొని వచ్చాడు.
ఓ అవును, భలే మంచోడు పిల్లోడా.
మరి ఎంత ఒప్పందం చేశాడు? అవును
ఒప్పందం 1000 రూపాయలు ఒప్పుకున్నాడు.
అవును బాబు, నీకెంత, ఆ పిల్లోనికెంత?
1000 రూపాయల చెరిసగం ఆ పిల్లోడికి. ఏళ్ళు చూడు, 1000 రూపాయలు 750 రూపాయల పిల్లోడికి.
అవును, ఎంత?
నాకెంత అనుకున్నావు? 250.
అదే తొట్టిల్లో పానీపూరి పెట్టించాలి, అదే ఊరు మేము మొగుడిస్తాడా? అవి చెప్పు.
ఏ నేను కాదు తినింది, ఆ పందోడు తినింది అది.
అరే బాబు, నీ దగ్గర ఉన్నటువంటి 250కి నేను ఒక 50 రూపాయలు ఇస్తా. మొత్తం కలిపితే ఎంత?
అది ఇది మొత్తం 62 రూపాయలు.
లెక్కలు బాగా వస్తాయి నీకు.
మేమే అందుకే మా అమ్మలు బండిలు పోయి ఉండేది.
రే, తెరబట్ట బాగా బిరగా పట్టుకోమని చెప్పి పిల్లోని.
బిర్గా.
రే అప్పయ్యా, రే నాయనా, రే ఏమంత నిద్ర?
ఎలా?
ఎక్కడ వింటావు రాత్రి అంతా?
ఇంటికాడే ఉంటున్నా.
ఇంటికాడున్న పిల్లోడు ఈడ పట్టుకున్న కారణమేమి?
పట్టుకోనిలే.
ఏడ్రా నువ్వు పట్టుకోండిది?
ఏమిరా? ఏయ్, నా పక్క ఊసిపోయిందే ఒక మాట చెప్పినావు నువ్వు.
ఏమే ఏమిరా నీ కూర్చుకుందని చెప్పుకుంటుంది నిన్ను వచ్చే?
అంటే పనికి పిలిచింది అది నేను.
ఏ నీ పట్టుకోలేదు కదరా,
నాకు ఊసిపోయినప్పుడు నువ్వు
వద్దా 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 నా బట్ట బిడ్డ, నువ్వు మనకి పోతున్నట్లే.
ఎందుకని నువ్వు నాకు ఊసిపోయినప్పుడు ఒక మాట చెప్పాలి కదా నువ్వు.
నువ్వు పట్టుకోలేదు.
నోరు మళ్ళా తెరుస్తావు కదా నోరు.
కానివ్వండి కానివ్వండి.
కానివ్వండి కానివ్వండి.
కో ఇది ఎవరి చేతులు లేకపోతుంది కూడా చార్య,
బాబు, ఇది ఎవరి చేతుల్లో లేకపోతే వాళ్ళకి పడతాయంట.
ఆయనదే పొరపాటు, నాదే పొరపాటు. ఈ దేవుడి చేతిలో లేకుంటే వాళ్ళతో పరకలేవిడి.
ఇది ఎవరి చేతిలో పోతుంది కొట్టుకు నువ్వా?
గోవిందా నారాయణ.
కొడక.
నువ్వు వచ్చిండేది
పట్టుకోకుండా ఏందిరా నీది?
రా ఇక్కడ.
మట్టలు పట్టుకుంటే తెలుదా?
రారా. మళ్ళీ పడతావు.
సార్ ఇక్కడ పని నేను చెప్తా గమనుంటా, నేను చెప్తా గమనుంటా, నేను చెప్తా గమను.
వదలరా, వదలరా.
నీ పని బాగా జరుగుతుంది దాని దగ్గర.
దాని దగ్గర
పట్టుకో నా బట్ట పెట్టి పిల్లల్ని చూసి నేర్చుకోరా.
ఏమ్మా ఎవరు అమాయకుడా?
అమాయకుడు రా వాడు. వీడా.
పో ఒకసారి.
రాండ్లేరా, మా చేత రాదు గిన్నాడా.
చేత రాదు. గురువులకి గురువు ఎట్లే
హే బాబు,
గురువులకే గురువు, గుడ్డి గురువు.
బాబు, కొండమ్మ కానుక చేయాల. మగవాళ్ళు ఎవరు చూడకూడదు. మగవాళ్ళు అక్కడ మళ్ళకోమను, ఆడవాళ్ళు ఇక్కడ మళ్ళకోమని చెప్పు.
పక్కన అప్పల్లా, ఓ అప్పల్లా, ఆయనకి చెప్పింది విన్నావు కదా, వాళ్ళకంటే చెప్పు.
యాపల్లా, ఓ యాపల్లా, మాకు అట్లాంటి రావు. నీ చేత వస్తే నువ్వు చెప్పు, మేము నీ అంత తల్ల కిందల మేము కాదు, మాకు తిరగవు సామి అట్లా పొగురు మాటలు.
అంటే పరకేట్లు తిన్నోడు నేనే తలకిందులోనే, నువ్వు మాటలు చెప్పను మంచో నువ్వే. ఓరి నీ పాచుకోలే, నువ్వే మాటలు నేర్చిండేదే ఏమనక్క?
మగవాళ్ళు అక్కడ, ఆడవాళ్ళు ఇక్కడ బాబు.
అంతే కదా, దానికేంటే పొగురు మాటలు నేర్చంటే నేను చెప్తా చూడా. ఆడవాళ్ళు అక్కడ మలుకోండి, మగవాళ్ళు అక్కడ మలుకోండి.
చెప్పు బాగా.
అక్కడెక్కడ ఇక్కడ.
ఆహా, మొదలే కన్నడ మొదలు.
బిడ్డ పైన
బాబు, బిడ్డ పాయినా కాదు నాయన, బిడ్డ పుట్టిందా అనాలి.
బిడ్డ ఏం బిడ్డ
ఆడబిడ్డ నాయనా.
ఎంత బాగుంది
ఏడు ముత్తుకో.
అట్లా కదా.
ఆహా,
ఏం
అయ్యో
ఇట్లా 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 అట్లా
బిడ్డను ముద్దుకుండేది వచ్చినా నీకు అసలుకో?
ఇంకెట్లా ముద్దుకుండదు?
వచ్చిలేవురా
నేను ముద్దుకుంటా చూసి నేర్చుకో. ఏమప్పయ్యా, నీకు కూడా రాదు కదా, చూసి నేర్చుకోండి బాబు.
అంతే లెక్క. నాకు రాదుకో తెల్ల
ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, ఆ మూత చూడు,
కన్నులు చూడు, ముక్కు చూడు, మూతి చూడు,
పెట్టు.
ఆ పొట్ట చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
పొట్ట చూడు, బెల్లము ఎన్నిసార్లు బెల్లం ముద్దుకున్నాడు చిచ్చి.
ఏ బాబు, ఈ రోజేమో చీచి అంటున్నారే, మీ అమ్మగారికి మీరు పుట్టినప్పుడు ఎవరు కానుక చేశారు?
ఎవరు అయితే ఆ పొద్దు నువ్వు
నేనే బాబు. ఏ ముద్దుకెన్నోసార్లు ముద్దు కొట్టు నాయన.
అయితే ఇప్పుడు
చూడు.
అయ్యో.
పోరా.
కరెక్ట్గా కొట్టు.
బాబు, ఎంత అందముగా పుట్టింది బిడ్డ నాయనా.
వాళ్ళ అమ్మేదమ్మా?
అమ్మా కొండమ్మదేవి.
అమ్మ మంత్రసాని.
నువ్వు ఆడదానివే గాడిదివా?
ఏం బాబు, ఏమి నాయనా?
నేత పసిబిడ్డను కనింది, అమ్మకు ముక్కుల్లో పత్తి వేసినావా?
ఏయ్,
చెవుల్లో పెడతారు పత్తి.
చెవుల్లోనేమో.
బాలింతలకు చెవుల్లో నాయన పెట్టేది.
సరే సరే. కూతురు పుట్టింది సొల్లమ్మా.
ఎక్కడ బాబు? ఏం పా, బిడ్డను అంత బాగా ఎత్తుకున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు స్వామి?
శ్రీనివాసపురం పరసలా తీసుకోండి పాపను.
చెప్పినా బిడ్డ నీకే, లే, బిడ్డ చెప్పినా నీకు శ్రీనివాసపురం పర్సలో తీసుకున్నారు నన్ను.
తోక మేస్తాను.
చూడమ్మా, పుట్టితో పుట్టించినా లేదా ఎట్లా బిడ్డలు తెచ్చుకుంటాడు ఎప్పా. బాబు తలారి, అలాగే నా ఒక చిన్నాడ బిడ్డకు బంగారు తొట్లు కట్టి లాలా లేపండి నాయనా.
ఆహా. లాలా పల్లా.
బాబు,
లాలా.
ఇప్పుడే నాయన పుట్టింది బిడ్డ. చిన్నగా ఊపు, చిన్నగా ఊపురా.
దూర దూరం నాయనా.
ఏమిరా, ఏమిరా, బిడ్డకు నడుములించేస్తావు రే?
బిడ్డనేమో చంపేస్తాడమ్మా.
మరి విచ్చేసినటువంటి భక్తాదులకి, పతివ్రత కొండమ్మ గర్భాన పుట్టినటువంటి ఈ చిన్న బిడ్డకి.